హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైవ్ చేసి చాలా రోజులు అవుతుంది కదా, ఇప్పుడైతే వంట చేస్తున్నాను అన్నమాట. ఎవరైనా ఉంటే మాట్లాడటానికి వచ్చేసేయండి.
అత్త కోడలు గొడవలు కొంట. మనిషి అయితే అంతే ఉంటాం, మనిషి కాకపోతే అంటున్నారు.
ఏంది?
మనిషి అయితే ఇట్లుంటాం, మనిషి కాకపోతే ఇట్లుంటాం అనేది అంటారు మా కోడలు.
ఏదో ఒక గొడవ ఉండాల్సిందే ఇళ్ళల్లో. అదే ఆమె వాళ్ళని అసలు చెలగొట్టనే వదిలే.
అమ్మాయి ఆమెకి నిన్న రాత్రి మొన్న పక్షవాతం వచ్చిందంట.
అనుమాయమ్మ అవునా?
నిన్న చర్చిలో మాట్లాడుకుంటున్నారు అందరూ. సాక్ష్యాలు చెప్పమంటున్నారు. ఆమె సైలెంట్గా ఉంటే అది అనుమయమ్మ పక్షవాతం నుంచి మాట్లాడుతున్నారు.
ఆహా. అమ్మో, ఆమె ఎంత పని చేసిద్దో అసలుకి.
రాత్రి వచ్చింది, ఇప్పుడు లేదు, తగ్గిపోయింది అని కోడలు అంటున్నారు.
అది ఒకసారి వచ్చిందంటే ఇంక అది
అదే అలా వచ్చింది అంటున్నారు.
ఒకసారి వచ్చిందంటే ఇంక అది పోదు. అంటే మందులు వాడుకుంటే ఎంబటే
అది ఎందుకు వచ్చింది అది? ఆ పక్షవాతం ఎందువల్ల వచ్చింది?
నరాల వీక్నెస్, నిద్ర సరిగా లేకపోతే, నరాలకి బలం లేకపోతే వచ్చిద్ది.
ఉమ్,
మన శరీరం నిలబడుతుందంటే నరాల మీదే కదా.
ఉమ్,
ఒక్క నరం పని చేయకపోతే ఏలు ఊగుతూ ఉండిద్ది, కాలు ఊగుతూ ఉండిద్ది.
ఉమ్.
మెడకాయకి కొంతమంది ఇలా వంగిపోయి ఉంటారు చూడు, వాళ్ళకి నరాలు పనిచేయవు.
మా కాలేజీలో దీపిక అని ఒక ఆడమ్మ ఎటు పట్టుకొని నడిచిద్ది.
రక్త ప్రసరణ ప్రతి నరానికి వెళ్ళాలి, వెళితేనే పనిచేసిద్ది బాడీ, లేదంటే లేదు, ఇంకాడ ఏం లేదు.
ఉమ్.
మన ఒంట్లో ఓపిక ఉందిలే అని చెప్పి, బాడీ సహకరిస్తుందిలే అని చెప్పి ఎంత అంటే అంత చాకరీ చేశారనుకో, నిద్ర మానుకొని, తర్వాత దానికి మూల్యం చెల్లించాల్సిందే.
అది తలకాయ తినగా.
తిండి తినరు, తిండి తినరు, ఓన్లీ పనే చేస్తారు.
ఆ, కొంతమంది తిండి తలకాయ తిండి తింటే
ఆ, హాయ్ అండి, ఎవరో ఒకళ్ళు వచ్చారు లైవ్లోకి. చాకిరి చేయంగానే సరికాదు, దానికి సరిపడా తిండి కూడా తినాలి, తింటేనే. దేవుడా, ఫోన్ చేస్తున్నా డాడీ ఇప్పుడే.
మమ్మీ తక్షణమే మమ్మీ తక్షణమే నేను ఇక్కడ ప్రవేశపెట్టమంటుంది. రా రా.